Welcome to India Now News. This is Bindu. Details చూస్తే, అధికారం కోల్పోయిన వైసిపి నాయకులు పల్లెల్లో ఆధిపత్యం నిరూపించుకోవడం కోసం హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తీవ్రంగా మండిపడ్డారు. మెచ్చిరి టీడీపీ నాయకుడు ఆదెప్పను వైసీపీ నాయకులు దారుణంగా హతమార్చారని హేయమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కిరాతకంగా ఆదెప్పను మట్టుపెట్టి సాధించింది ఏమని వైసీపీ నాయకులను ఆయన ప్రశ్నించారు. బడుగు బలహీన వర్గాలను ఒక తాటిపై తీసుకొచ్చి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి ఆదెప్ప అని కాలవ కొనియాడారు. ఆదెప్పను హతమార్చిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించబోమని, వారిని కఠినంగా శిక్షిస్తామని కాలవ శ్రీనివాసులు స్పష్టం చేశారు.
రాత్రి రాయదుర్గం నియోజకవర్గంలో మెచ్చిరి గ్రామంలో ఆదెప్ప అనే మా బిఎల్ఏని అతి దారుణంగా వైసీపీ నాయకులు హతమార్చారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, భౌతికంగా ఒక మనిషిని మట్టు పెట్టడం ద్వారా మీరు సాధించగలిగేది ఏముంది? అంటే ఆ గ్రామంలో భయానకమైన వాతావరణాన్ని సృష్టించి ఎవరు తెలుగుదేశం పార్టీకి పనిచేయకూడదనే చూడాలని మీ పన్నాగమా? చాలా చురుకైన వ్యక్తి ఆదెప్ప, పార్టీ అంటే అంకితభావం ఉన్న వ్యక్తి. ఆ గ్రామంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా చేరదీసి పార్టీని బలోపేతం చేయడానికి నిరంతరం పనిచేస్తున్న ఆదెప్పను అతి కిరాతకంగా వైసీపీ నాయకులు చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆదెప్ప హంతకులు ఎంతటి వారైనా వాళ్ళను ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించడానికి చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పందించి ఖచ్చితంగా హంతకులు ఎవరైనా వాళ్ళను వదిలిపెట్టే సమస్య లేదని చెప్పారు. కాబట్టి నేను ఒకటే వైసీపీ నాయకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నా, హత్యా రాజకీయాలకు, హింసా రాజకీయాలకు తెలుగుదేశం పాలనలో తావులేదు. మీరు హత్యా రాజకీయాలను నమ్ముకున్నంతకాలం మీకు ప్రజల్లో పుట్టగతులు ఉండవు. ఆదెప్ప కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, వాళ్ళకు బాసటగా ఉంటామని మనవి చేస్తూ ఆదెప్ప హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతిని తెలుపుకుంటా ఉన్నా.